ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా మాచర్ల ప్రాంతంలో ఉన్న ఒక బ్రిడ్జ్ మాత్రం అదొక అరుదైన ఇంజనీరింగ్ అద్భుతం, ఒక జలమార్గ సవాలు. దీని కింద నుంచి రయ్యిన రోడ్డు మీద వాహనాలు దూసుకుపోతుంటే సరిగ్గా వాటి తల మీదుగా నాగార్జునసాగర్ కుడి కాలువ నుంచి కృష్ణమ్మ జలాలు నిశ్శబ్దంగా పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తుంటాయి. ఈ నీటి వంతెన కేవలం ఒక కట్టడం కాదు, ఇది నాగార్జునసాగర్ బృహత్ ప్రాజెక్టుకు రూపకల్పనలో దాగి ఉన్న అసాధారణ ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఒక ప్రతీక. నాగార్జునసాగర్ డ్యామ్ నిర్మాణ కాలం పంతొమ్మిది వందల యాభై ఐదు పంతొమ్మిది వందల అరవై ఏడు మధ్యలోనే ఈ ఆక్విడక్ట్ను నిర్మించారు అని స్థానికులు చెప్తున్నారు. ఆనాటి పరిమిత సాంకేతిక పరిజ్ఞానంతో చూసినా దీని నిర్మాణం కేవలం మూడేళ్లలోనే పూర్తి కావడం ఒక చారిత్రక రికార్డు. నాగార్జునసాగర్ కుడి కాలువ మార్గంలో మాచర్ల వద్ద రెండు పెద్ద అడ్డంకులు ఒకే చోట ఎదురయ్యాయి. ఒకటి పల్నాటి చరిత్రకు సాక్ష్యమైన చంద్రవంక వాగు, రెండవది మాచర్ల పట్టణానికి వెళ్లే అత్యంత ముఖ్యమైన రహదారి. రోడ్డు రవాణాకు వాగు ప్రవాహానికి ఏమాత్రం అంతరాయం కలగకుండా కాలువ ప్రవాహాన్ని కొనసాగించడానికి ఇంజనీర్లు ఈ జలమార్గ నిర్మాణాన్ని ప్రతిపాదించారు. అంటే కింద చంద్రవంక వాగు ప్రవాహానికి రోడ్డు రవాణాకు మార్గం వదిలి వాటి పైనుంచి కృష్ణమ్మ నడిపించారు. ఈ ఆక్విడక్ట్ నిర్మించి అరవై ఏళ్లకు పైగా అవుతున్నా నేటికి ఇది చెక్కు చెదరని పటిష్టతతో నిలిచింది. ఇది నాగార్జునసాగర్ కుడి కాలువ ద్వారా పల్నాడు, ప్రకాశం జిల్లాలోని లక్షలాది ఎకరాల ఆయకట్టుకు సాగునీటిని, త్రాగునీటిని అందించడంలో కీలక పాత్ర పోషిస్తూ ప్రాంత జీవనాధారంగా ఉంది. ప్రతిరోజు వందలాది వాహనాలు ఈ నిర్మాణ నేల మార్గం కింద నుంచి ప్రయాణిస్తూనే ఉంటాయి. ఈ అరుదైన నిర్మాణం కింద రోడ్డు పైన నీరు కారణంగా ఇది మాచర్ల ప్రాంతంలో ఒక ప్రముఖ ల్యాండ్ మార్క్గా మారింది. కొత్తగా ఈ దారిలో ప్రయాణించేవారు ఈ తలకిందుల వంతెన అద్భుతాన్ని చూసి ఆశ్చర్యంతో ఆగిపోతారు. ఇది అధికారిక పర్యాటక కేంద్రం కాకపోయినా దీని ప్రత్యేక నిర్మాణం కారణంగా ప్రయాణికులు ఇక్కడ ఆగి సెల్ఫీలతో ఈ అద్భుతాన్ని బంధిస్తున్నారు. పల్నాడు జిల్లాలో రహదారులను అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో భవిష్యత్తులో ఈ ఇంజనీరింగ్ అద్భుతం పర్యాటక ఆకర్షణగా మారే అవకాశం ఉంది.